ఈరోజు ఈ నెయ్యి సప్లై చేసే ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో ఇదేదో కొత్తగా జరిగే కార్యక్రమం కాదు. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇది రొటీన్గా రెగ్యులర్గా జరిగే కార్యక్రమం.
అని కొన్ని పార్టీల వాళ్ళు కుట్రపూరితంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అయినా సరే మనందరం కూడా మనందరినీ కాపాడేది ఆ దైవమే, ఆ జీసస్, ఆ అల్లా వాళ్ళు.
మన అనేక పశువులను మనం చూస్తాం, అవి చాలా తింటాయి, ఆ తినొచ్చి పాలిస్తాయి. ఆ విధంగా ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి వల్ల
జగన్మోహన్ రెడ్డి గారు ఏదో దగ్గరుండి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ని మిక్స్ చేయించినట్టుగా ఆయన ఈరోజు ఆరోపించడం ఎంతవరకు సబబని నేను అడుగుతున్నా.
The price of animal fat, pig oil in the country. Then fish oil. Fish oil వచ్చి వేల వేల రూపాయలు ఉంది. I show it. It is nonsensical. ఒక రాగి చెమ్ము అమ్ముతూ రాగి చెమ్ము వంద రూపాయలు రేటు అని చెప్పాడయ్యా నా చెమ్ము తయారు చేసి. దానిలో బంగారు కల్పిస్తానా? మూడు వందల పంతొమ్మిది రూపాయలు గీలో నేను పద్నాలుగు వందల రూపాయలు అయ్యే ఎనిమల్ ఫ్యాటు.
ఆంజనేయ స్వామి చెయ్యరు కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే. అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. పది కేజీలు వెండి ఎత్తుకుపోతే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు, దాంట్లో ఏం మిల్లు కట్టేది లేదు, మిద్దులు కట్టేది లేదు. అంతర్వేదిలో ఒక కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చెందుతుంది, దానివల్ల దేవుడికి పోయేది ఏమి లేదు.